ఇక ఈ ముచ్చట ఇట్లుంటే ఇక నిన్న ఆ మీటింగ్లో ఇంకొక మాట మాట్లాడిండు పోల్ గురించి. ఏ పోల్ గురించి? మొన్న వాళ్ళు ట్విట్టర్లో అంటే ఎక్స్లో పెట్టినటువంటి ఏదైతే ఆ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టినటువంటి పోల్ గురించి ఒక ముచ్చట చెప్పిండు. ఏమని చెప్పిండంటే ఆయనకు అది చక్కగా తెలియనట్టు ఉంది. నిజంగా నేను ఒక రోజు ఇలా అది మొత్తం తీస్తా, ఏమేమి చదువుకుర్రు, ఎవరెవరు ఏమేమి చేసిర్రు, దేని ద్వారా వీళ్ళకి ఏమన్నా అవగాహన ఉందా లేదా అని. ఇక్కడ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టినటువంటి ఒక పోల్కి సంబంధించి నిన్న మొన్న మొన్న చూసినాం, అదే నడుస్తుంది రచ్చ. కేసీఆర్ని అంటే వాళ్ళు ఎటకారంగానే పెట్టిర్రు, ఇది మీకు ప్రజాపాలన కావాలన్నా లేకపోతే ఫామ్ హౌస్ పాలన కావాలన్నా అంటే మరి ఎవడు పెట్టమన్నాడు దాన్ని, ఎవడన్నా అడిగిండు వీళ్ళని? అయితే దానికి సంబంధించి కూడా నిన్న రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండంటే అంటే గమ్మత్తుగా టిక్ టాక్ అని అన్నాడు దాన్ని. సరే ఆయనకు టిక్ టాకే తెలుసున్నట్టుంది పాపం, టిక్ టాక్ అంటే ఇంకా దాంట్లో లేనట్టున్నాడు, ఎప్పుడో బ్యాన్ చేసిన విషయం కూడా ఆయనకు పెద్దగా ఐడియా లేనట్టుంది. అయితే సరే టిక్ టాక్ అంటే అన్నాడేమో, అందరికీ అన్నిటి మీద అవగాహన ఉండాలని ఏం లేదు, కొంతమంది కొన్నిటి మీద ఉంటుంది. అయితే దాన్ని
సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్ లో. టిక్ టాక్ లో ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్ లో.
ఎలా టిక్ టాక్లో అంటారు, టిక్కు టాకు తెలిసి నాకు, టిక్ టిక్ టకీ టకీ అని పడతాయి అన్నాడు కదా పైసలు. ఇంకా టిక్ టాక్ ఒకటి బాగా నేర్చుకున్నాడు. అయితే ఇంకా టిక్ టాక్లో పడతాయి అంటే మరి టిక్ టాక్ వీడియోల గురించి నీకు ఏం తెలుసు అసలు? సరే దాన్ని ఎటకారంగానే అన్నాడు అనుకుందాం. అయితే చూడురి,
టిక్ టాక్ లో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు, కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లో కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు.
అయ్యా ప్రభు నీకు అది ఎరకలేదు, ఎరకలేకపోతే సప్పుడేక ఊకున్నది నయం, ఎందుకంటే సిగ్గుపోతుంది, తెలివని మాట్లాడితే సిగ్గుపోతుంది. చాలాసార్లు పోగొట్టుకున్నావు, మళ్ళా పోగొట్టుకున్నావు, సరే అది ఏందో తెలియకపోతే తెలియకపోని. కానీ పోల్ పెట్టిన సంగతి అయితే వాస్తవం. పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయే కదా, అది తెలంగాణ కాంగ్రెసే కదా, పక్క కాంగ్రెస్ పెట్టలేదు కదా. telangana congress పెట్టినటువంటి హ్యాండిల్లా ఆల్మోస్ట్ ఫాలోవర్స్ కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు. నిజంగా చెప్పాలంటే చాలా వీక్ కాంగ్రెస్ పార్టీలో. అంటే నిజంగా సోషల్ మీడియాకి సంబంధించి కానీ లేకపోతే ఇంకా ఇప్పటికి కూడా అప్డేట్ కానీ మంత్రులే ఉన్నారు. ఇక వేరే వాళ్ళ పక్కకు పెట్టి, ఇక కార్యకర్తల పక్కకు పెట్టి మంత్రులకు కూడా తెలియదు. నాకు తెలియదు అని చెప్తుండు పొన్నం ప్రభాకర్ నేను ఇంటర్వ్యూలో చెప్తుండు, నాకు ఇప్పటిదాకా సోషల్ మీడియాని వాడుడే తెలియదు అని చెప్తుండు. ఇక ఇప్పుడు మరి ఉన్న టెక్నాలజీని వాడుకోకుండా ఇప్పుడు ఉన్నదాన్ని అప్డేట్ అవ్వకుండా వీళ్ళు అసలు ఏం డెవలప్ చేయదలుచుకున్నారు అసలు? ఏదిగా పాతకాలంలో రాజశేఖర రెడ్డి ఎప్పుడు చేసినప్పుడు ఉన్నటువంటి పథకాలు లేకపోతే గవ్వే తీసుకొచ్చి ఇదే పరిపాలన అని చెప్పి ఇట్లా ఇడిచిపెడదాం అనుకున్నా, ఏమన్నా అప్డేట్ అయ్యేది ఉందా లేదా అసలు? ఇల్లు కనీసం సోషల్ మీడియా కన్నా కరెక్ట్ పెట్టిర్రా అంటే ఇగో ఈయన పేరేం పేరు చూడురా, ఈయన పేరేం పేరు ఉంటుంది,
మేము ఈ పోల్లో ఏం చేశామంటే ప్రజల వద్దకు పాలన కావాలా, ఫామ్ హౌస్ నాయకులకి బానిసత్వం చేస్తా ఆ పాలన కావాలా
మన్నే సతీష్ రెడ్డి, మన్నే సతీష్ కుమార్ ఈయనే సోషల్ మీడియా చైర్మనా కాంగ్రెస్కి? ఏమన్నా బుర్ర ఉండి మాట్లాడిండా లేకపోతే ఉట్టిగానే మాట్లాడిండా? ప్రజల వద్దకు పాలన కావాలన్నా లేకపోతే ఈ పాలన కావాలన్నా, ఏది ఫామ్ హౌస్ పాలన కావాలన్నా అని అడిగిండు. ఎవరు అడగమన్నారు మిమ్మల్ని? అసలు గట్ల ప్రశ్న ఎవడు పెట్టమన్నాడు అసలు వీళ్ళని? ఒకవేళ పెట్టిర్రే అనుకుందాం, పెడితే రిజల్ట్ వస్తే సప్పుడేక మూసుకొని కూర్చోవాలన్నా లేకపోతే మళ్ళా లే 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 అంటారా? ఇక్కడ చూడు ఇంకా ఆయన మాట్లాడే మాటలు.
అన్నది క్లియర్గా వెరీ క్లుప్తంగా దీంట్లో ఏ పార్టీని మెన్షన్ చేయలేదు, ఫామ్ హౌస్ నాయకులకి బానిసత్వం చేస్తా మెన్షన్ చేయలేదు. కేవలం
ఏం మెన్షన్ చేయాలి ఇంకా? ఫామ్ హౌస్ పరిపాలన అని మీరు ఎవరిని ఎటకారం చేసినట్టు ఆల్రెడీ మెన్షన్ చేసేసిర్రట. చేయడమే కాకుండా మళ్ళా మేము మెన్షన్ చేయలేదు అని చెప్తూ మరి మీరు అందులో ఉన్న ఎటకారాన్ని కూడా బయట పెడితే పబ్లిక్ మిమ్మల్ని దేంతో కొట్టాలో దాంతో కొట్టేది. అది ఇక మళ్ళీ దాన్ని సపరేట్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు, అనుకుంటున్న మాట చెప్తున్నా పబ్లిక్. ఇప్పుడు సిగ్గు అనిపించాలి. ఇప్పుడు గిట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే ఏం ముందర పడుతుందా? ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే ఏం ముందర పడుతుంది? ఇంకొక ఆయన ఉంటాడు వాళ్ళు కూడా ఏందో అసలు ఈ సోషల్ మీడియా ఏందో ఇలా కథ ఏందో. మీరు అప్డేట్ కానప్పుడు, మీకు చేత కానప్పుడు, మీకు దాని గురించి తెలియనప్పుడు ఎందుకు పెట్టుకోవాలి దాంతో? మరి ఎందుకు గోక్కోవాలి ఆ కొరివితోని? ఉన్నకాడు ఉంటే అయిపోతుంది కదా. ఇప్పటికిప్పుడు ఈ సంవత్సర కాలంలో ఎవడు అడిగిండి మిమ్మల్ని ఒకసారి పోల్ పెట్టుకొని చూసుకోర్రి, ఆ రిజల్ట్ని బట్టి బయట తిట్టుర్రి అని చెప్పి ఎవడన్నా చెప్పిండా మీకు? లేక అత్యుత్సాహమా? ఇంత వీక్ ఉంటుందా అసలు సోషల్ మీడియా? నేనైతే అసలు ఊహించలేదు. నేను అసలు ఎవడన్నా పోయి పోయి గాళ్ళు పెట్టుకుంటారా ప్రజాపాలన ఏదైనా టీవీలో లేకపోతే ఎవరో సంస్థలో పెట్టినట్టు ఒక అర్థం ఉంటుంది. కానీ వాళ్ళ అఫీషియల్ పేజీలో వాళ్ళే పెట్టుకొని ఎగిరిచ్చి ఎగిరిచ్చి తనిపించుకున్నట్టు అయిపోయింది ఇలా పరిస్థితి. అవసరం లేని పెంట రుద్దుకున్నారు వీళ్ళు.
పరిపాలనా విధానాన్ని, గవర్నెన్స్ అప్రోచ్ గురించి ఈ పార్టీనా ఆ పార్టీనా అని కూడా మెన్షన్ చేయకుండా పరిపాలనా అప్రోచ్ గురించి పోల్ పెట్టాం.
ఓకే, ఈ పార్టీనా ఆ పార్టీనా అని పెట్టలేదు. సరే, దమ్ముంటే ఇప్పుడు నేను అంటున్నా, ఈయనకి ఒక ఛాలెంజ్ విసురుతా ఉన్నా, దమ్ముంటే ఒకసారి పేరు పెట్టి ఇప్పుడు సేమ్ పోల్ మళ్ళీ పెట్టి చూపెట్టండి. ఒకవేళ ఆ రిజల్ట్ ఏదొస్తే అదే. ఓకే రైట్, నేను Telangana Congress సోషల్ మీడియాకు నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. నేను కేసీఆర్ పొగుడతలేను, కేసీఆర్ గొప్పోడని చెప్తలేను, కేసీఆర్ మొగోడని చెప్తలేను. కానీ దమ్ముందా మీకు ఎవరికన్నా ఈ ఛాలెంజ్ స్వీకరించే దమ్ము? డైరెక్ట్గా పెట్టండి ఒకసారి. రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందని అన్న పెట్టండి, లేదా మీరు అనుకుంటున్నట్టుగానే కేసీఆర్ తగ్గించి చూపెట్టాలనే ప్రయత్నం ఉంటే కనుక పెట్టి చూపెట్టండి. గత బీఆర్ఎస్ పరిపాలన బాగుందా, ఇప్పుడు మా పరిపాలన బాగుందా అని ఒకే ఒక్క ప్రశ్న పెట్టి ఇవాళ ట్విట్టర్ హ్యాండిల్లా పెట్టే దమ్ము ఒక్కరికన్నా ఉందా? తెలంగాణ సోషల్ మీడియాని అడుగుతా ఉన్నా, తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాని అడుగుతా ఉన్నా, పెట్టి చూపెట్టుర్రి. ఆ రిజల్ట్ ఏదొస్తుంది చలో బ్యాన్ చేతి కాదు, మేము దేనికంటే దానికే.
ఎవరైనా సరే ఓకే. ఇప్పుడు మీరు ఫామ్ హౌస్ పరిపాలన అని పెడితే అది నెగిటివ్ అయినా కూడా దాన్ని కోటేసిరని మీరు అంటా ఉన్నారు కదా, డైరెక్ట్ పెట్టుర్రా ఇక, ఇదంతా వద్దు, ముసుగుల గుద్దులాట వద్దుగా, డైరెక్ట్గా మీకు దమ్ముంటే పెట్టుర్రి. ఇలా అదే హ్యాండిల్ల పైన ఒక్క మాట పెట్టుండ్రి, ఎవరికి ఎవరి పరిపాలన బాగుంది, KCR or Revanth, that's it, ఇంకా ఏ క్వశ్చన్ లేదు. ఇక ఎవరి పరిపాలన బాగుందని మీరు పెట్టే దమ్ము తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాకు ఉందా అని అడుగుతా ఉన్నాను నేను. పెట్టి చూపెట్టుర్రి, అది ఆన్సర్ వస్తే నేను కూడా మూసుకుంటా, నేను కూడా మూసుకుంటా. సప్పుడేక మీరు ఎవరెవరైతే ఇలా మాట్లాడిరో వాళ్ళందరూ కూడా మూసుకుంటారు. మళ్ళా మీ పరిపాలన బాగుందని చెప్తాం మేము రేపటి నుంచి. దమ్ముందా మీకు? చూపెట్టగలుగుతారా? అవుతుందా మీతోని? చూపెట్టుర్రయ్యా. ఇప్పుడు నీతులు చెప్తున్నావు కదా, మేము పెట్టింది ఇట్లా కాదు అట్లా కాదు, మేము ఇట్లా అనుకున్నాం, ఈ పాలన బాగుందా ఆ పాలన బాగుందా, బర్రె పాలు మంచుకున్నాయా ఆవు పాలు మంచుకున్నాయా, ఇది మీ తెలివితేటలు, ఇది మీ లెక్క. పెడితే డైరెక్ట్ పెట్టుకుంటారా మొగల తరికలా? మా సంవత్సర కాలం పరిపాలన బాగుందా, 10 ఏళ్ళ కేసీఆర్ పాలన బాగుందా అని దమ్ముంట పెట్టనుంటారు. ఏది వస్తే అది రానుండే. పెట్టడం చేత కాదు, పెట్టినాక వస్తే దాన్ని భరించుడు చేత కాదు. మళ్ళీ ఇప్పుడు దాన్ని రివర్స్గా మేము డైరెక్ట్గా అడుగుతా ఉన్నాం, దమ్ముంటే తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా ఆ పోల్ పెట్టి చూపెట్టుర్రి, ఆ రిజల్ట్ ఏది వస్తే అది. ఎందుకే మీకు చేతగానప్పుడు చేతగానట్టు ఉండాలి, సప్పుడేక లేని పెంట అంతా రుద్దుకుంటారు నెత్తి మీద, ఏదో చేయబోతే ఏదో అయిపోయింది. ఇప్పుడు ఢిల్లీలో ఆయనతో పోతుంది. ఇక మీరు చేసిన ఈ పెంటకి ఈ పాలన సంకనాకిపోయింది అని ఇక్కడ ప్రజలు అనుకుంటుంటే ఇక ఇది అక్కడికి ఈజీగా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మొత్తానికే మోసం చేసిర్రు వీళ్ళంతా. వీళ్ళు ఉన్న కాడికి ఉండక, ఉన్న జాగాలు ఉండక ఏదో రేవంత్ రెడ్డికి ఏదో చూపిద్దాం సార్, మన కాంగ్రెస్ సోషల్ మీడియా సూపర్ సార్ అని ఆయనతో చెప్పబోయారు. బోర్ల బొక్కల పడ్డారు. బోర్ల బొక్కలు కాదు, మళ్ళొకసారి ఇట్లాంటి పోల్ పెట్టే దమ్ము ధైర్యం ఉంటే చూపెట్టుర్రా, ఒక్కడు చూపెట్టుర్రి, పోల్ పెట్టుర్రు ఒకసారి మళ్ళా. ఇంకా ఇక ఏమంటారు చూడుర్రి.
పార్లమెంట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ ని పూర్తిగా చూసాము.
అయ్యో
ప్రజలు మమ్మల్ని చాలా సంతోషంగా ఆహ్వానించారు.
సంతోషంగా ఆహ్వానిస్తే మరి ఇప్పుడు ఏమైంది? ఈ సంవత్సర కాలంలో మీకు ఏమైంది చూడుర్రి.
మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ ని పూర్తిగా తిరస్కరించారు. వాళ్ళకి 0 సీట్.
అసలు తిరస్కరించిన ఆ పార్టీ గురించి కానీ, జీరో ఇచ్చినటువంటి ఆ పార్టీ గురించి కానీ, ఫామ్ హౌస్ పరిపాలన గురించి కానీ మీరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది చెప్పురు. మరి ఒకవేళ తిరస్కరించారు, అది బేకార్ పరిపాలన, దాన్ని మీరెందుకు కంపేర్ చేసుకోరు? అంతకంటే బేకార్ అనే వచ్చేది కదా మీది, ఇక సిగ్గుపోయింది కదా ఈడ. వాళ్ళది దరిద్రమైన పరిపాలన బీఆర్ఎస్ది, అసలు ఎందుకు పనికిరాని పరిపాలన. ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, నియంత ముఖ్యమంత్రి, నియంతృత్వ ముఖ్యమంత్రి, కుటుంబ పాలన, దోసుకున్నారు దాచుకున్నారు అని చెప్పి మనమందరం అన్నాం అంటున్నాం అనుకుందాం ఒక సెకండ్. వాళ్ళది దరిద్రమైన పరిపాలన. పోయి పోయి వానితో ఎందుకు పెట్టుకున్నావు ఆయన నువ్వు? పోయి పోయి వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావు? దరిద్రమైన పరిపాలన కంటే కూడా నీ దరిద్రమైన ఒప్పుకున్నట్టే కదా ఇప్పుడు. ఇక మీరే మళ్ళా గిదే గీ ఏడుపుతో ఉన్నది ఓ ఇక ఏదో అంటారు కదా, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పీకినట్టు అయిపోయింది ఇలా పని. దేనికో పోతే దేనికో అయినట్టు అయింది. ఇప్పుడు వాళ్ళది వేస్ట్ పరిపాలన అయితే నీది అంతకంటే వేస్ట్ పరిపాలన అని వాళ్ళు తీర్పిచ్చినాక ఇక సిగ్గున్నదా అన్న ఏమన్నా ఒక్కడన్నా? ఇక ఆ ముఖం చూడు ఒకసారి అనేది.
ఇక నాకు ఎన్ని ఫోన్లు వస్తాయో, ఎన్ని మెసేజ్లు వస్తాయో, నాకు ఎన్ని ఉన్నాయో నాకు ఈ కథలు, కానీ ఇక మీకోసానికి అన్ని మాట్లాడాల్సి వస్తుంది.
సీట్లు వచ్చినాయి. దాని గురించి మేము పెద్దగా మళ్ళీ కొత్తగా ఏదైనా పోల్ చేసి కనుక్కోవాల్సిన ఉద్దేశం ఏమీ లేదు, సబ్జెక్ట్
సబ్జెక్ట్ ఏం లేదా దాని గురించి, అసలు పోల్ సంబంధమే లేదా? మరి ఎందుకు పెట్టిర్రు? మరి పీకనికి పెట్టిరా అంటారు పబ్లిక్. ఏమీ లేనప్పుడు మరి పీకనికి పెట్టిరా? ఏదో కేసీఆర్ అప్పుడు అన్నాడు చూడు, సబ్జెక్టు ప్రిపేర్ అయ్యి రాలే, ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనికి వచ్చిర్రు రైడ్కి డైరెక్ట్ అన్నాడు కదా అసెంబ్లీలో పట్టుకొని. మరి ఈయన ఎలా మీరు ఎందుకు పెట్టిర్రు? మరి మీకు ఎందుకు పెట్టబుద్ధి అయింది అది? అంటే రేవంత్ రెడ్డిని బదనాం చేయడానికి ఎవడు కుట్ర పన్నిండా ఇదిగా. మళ్ళా ఇది వీళ్ళకి ముచ్చట కాదు, ఇది పక్కాగా ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు కలిసి ఏం కాదురా పెట్టుర్రి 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 ఇవన్నీ దింపుదాము మనం ఎక్కుదాము ఏదో ఒకటి చేద్దామని ఆయనతో ఎవడో కావాలని పెట్టించిండు, ఇది కావాలని పెట్టించారు. ఇగో
ఏమీ లేదు. మా ఉద్దేశం క్లియర్గా పరిపాలనా విధానం ఎట్లా ఉండాలి అన్నది ఒక
ఎందుకు తెలుగు రాదా ఆయనకి? తెలుగు రాదా? ఎవరైనా? పరిపాలనా విధానం, పరిపాలనా విధానం.
పోల్ కండక్ట్ చేశాము. అండ్ ఈ పోల్ కూడా వన్ సైడెడ్ పోల్ లాగా కూడా కాదు. అంటే ఎవరన్నా ఉదాహరణకు చెప్తున్నాను, ఎవరన్నా
అయ్యో ఇగో ఇగో ఒక ఉదాహరణ తెచ్చిండు ఆ ఏడుకెల్లో. ఇక ఓ ఇక పీకుడు ఉదాహరణ, ఇంతకు మించిన ఉదాహరణ లేదనంటే ఏదో గొప్ప ఉదాహరణ తీసుకొచ్చిండు. ఏమని అంటే ఎటు పెట్టి వాళ్ళకే మరి అసలు దానికి దీనికైనా పొంతన ఉందా, పోలిక ఉందా చూడుర్రి మీరే. ఆయన చెప్తున్న ఉదాహరణకి ఆడ పెట్టిన పోలికి ఉదాహరణ ఉందా లేదా చూడుర్రి. ఇగో
ఒక మనిషిని అడిగి మీరు ఇంకా మీ భార్యను కొడుతున్నారా అని ఎవరన్నా అడిగారు అనుకోండి, వాడు సమాధానంలో ఎస్ అన్నాడు అనుకోండి, వాడు చేస్తుంది తప్పు బయటపడుతుంది. నో అన్నాడు అనుకోండి, ఇప్పుడు వరకు కొడతా వచ్చావు ఇప్పుడు మానేసావు అన్నట్టు. అట్లా one sided lop sided poll కాదు ఇది, వెరీ న్యూట్రల్గా.
మరి అట్లా పెట్టుకొని ఉంటాయా? ఓకే, లేదు కదా, వెరీ ఓపెన్గా పెట్టినా మీరే ఒప్పుకుంటారు కదా. వెరీ ఓపెన్గా పెట్టినా అని మీరే ఒప్పుకున్నాక మరి వెరీ ఓపెన్గా ఎందుకు రాలేదు ఆన్సర్? మరి మీరు అట్లా పెడితే అయిపోయేది కదా. ఎటు పెట్టినా రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా అని పెట్టే బదులు రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది అని చెప్పి బాగుంది పర్వాలేదు రెండే ఆన్సర్లు పెడితే అయిపోతుండే. బాగాలేదని పెట్టకపోతే ఇక మీరు అనుకున్న ఆన్సర్ వస్తుండే కదా, పీడ పోతుండే కదా, దరిద్రం పోతుండే కదా.
రేవంత్ బాగుంది, కేసీఆర్ బాగాలేదు.
అట్లా పెడితే అయిపోతుండే కదా. అది ఆ రెండిట్లో ఏది పెట్టినా బాగుంటుండే కదా. అరే ఇది కరెక్ట్ అయ్యా, అరే సూపర్ చెప్పినావు వంశీ. ఎప్పుడు పెట్టారు? నిన్న పెట్టిరా? ఏ అట్లా కాదు, అట్లా కాదు. ఇగో వాళ్ళు పోల్ ఎట్లా పెట్టాలి తెలుసా? ఇది గమ్మత్ పోల్. ఇది కాంగ్రెస్ సోషల్ మీడియాకు ఒక సజెషన్ ఇస్తా ఉన్నా. ఇగో పరిపాలన ఎవరిది బాగుంది అని ఒక క్వశ్చన్ పెట్టుర్రి. పరిపాలన మీద అభిప్రాయం చెప్పండి అని పెట్టండి. ఇక ఎవరిది బాగుందంటే మళ్ళీ వేరే అయిపోతుంది. ఇగో అభిప్రాయం అని పెట్టి ఇగో ఒకటే ఒకటి రేవంతు పాలన బాగుంది ఆన్సర్ ఒకటి. ఓకే, ఇగో రెండోది, కేసీఆర్ పాలన బాగాలేదు, కేసీఆర్ పాలన బాగాలేదు, ఇది పెట్టుండ్రి, ఇది 1, ఇది 2 పెట్టుర్రి. ఇక మీకు ఓట్లు గుద్దుడే గుద్దుడు, వచ్చుడే వచ్చుడు, మొత్తం మీకే వస్తాయి. ఇక చూసుకోర్రి, ఎక్కడన్నా ఏమన్నా తేడా ఉన్నదా? మంచిగా రేవంత్ పాలన బాగుంది, బ్రహ్మాండం పడిపోతాయి. కేసీఆర్ పాలన బాగాలేదు అంటే రేవంత్ పాలన బాగున్నట్టు. ఇప్పుడు మీరు వేసుకోరు మీ ఖాతాల గిది లెక్క. పోలంటే గిట్లా పెట్టుకుంటే మీకు ఉపయోగపడుతుండే. ఉన్నది ఏదో అంటారు కదా, దానికోసం పోతే ఇది కూడా పోయినట్టు, ఉన్నది వాయ్ ఉంచుకున్నది వాయ్, సిగ్గు కూడా వాయ్. ఇంకా ఏం మాట్లాడతారు? ఇంకా బయటకు వచ్చి చెప్తా ఉన్నారు నీతులు, మేము ఇట్లా అనుకున్నాం, అట్లా అనుకున్నాం, మేము ఇది అనుకున్నాం, అది అనుకున్నాం అంటే ఇప్పుడు ఏమైంది? ఏమైనా నచ్చిందా? ఇంకా చూడిగా
Not concern to any political party, not concern to any leader. పరిపాలనా విధానం ఎట్లా ఉండాలి, ప్రజలు ఏ పరిపాలనా విధానాన్ని మెచ్చుకుంటారు అన్నది వెరీ న్యూట్రల్ క్వశ్చన్ లో మేము ఈ పోల్ కండక్ట్ చేశాము.
చేశారు. వెరీ న్యూట్రల్ క్వశ్చన్లో ప్రజలు క్లారిటీ ఇచ్చేసారు. దీపొరి అయిపోయింది కదా మరి మీ పని. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసారో ఆన్సర్ వచ్చింది కదా, మీరు కోరుకున్నది వచ్చింది కదా, మరి ఇంకెందుకు ఇక దిగిపోవచ్చు కదా.
ఇన్ఫాక్ట్ నేను మీ జర్నలిస్ట్ మిత్రులు కూడా, అంటే ప్రతి పార్టీకి సింపథైజర్స్ ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. మీరులో కూడా మీరు ప్రజల పట్ల, సమాజం పట్ల మీకు కూడా బాధ్యతలు ఉంది కదా. మీ అభిప్రాయం ప్రకారం కూడా ఏ పార్టీని ఉద్దేశించకుండా పరిపాలనా విధానం ఎట్లా ఉండాలి? ప్రజల దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే సో లేకుండా ఫామ్ హౌస్ లో పడుకొని అక్కడ ఉండి పరిపాలన చేయాలా?
అట్లా అదే
నాకు తెలిసి సమాజం పట్ల బాధ్యత ఉండి ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరించేటోళ్ళు ఎవ్వరు కూడా.
పెట్టుకుందే వన్ సైడ్ పోలు క్లారిటీగా, పక్కా క్లారిటీగా వన్ సైడ్ పోల్ పెట్టుకున్నారు. రేవంత్ పరిపాలనని ప్రజాపాలన అని పెడుతూ ఫామ్ హౌస్ పరిపాలన అని చెప్పి నెగిటివ్ చేద్దామని చూస్తే సిగ్గు శరం అన్నీ పోయినాయి వీళ్ళకి. ఇంకా నా మానం లజ్జ ఉంటే అవి కూడా పోయినాయి, ఇంకేం మిగలలేదు వీళ్ళకి. ఇప్పుడు ఈ పోల్ తర్వాత దమ్ముంటే ఒక్క పోల్ పెట్టి చూపెట్టురు, మరి నిజంగా ఓపెన్గా పెట్టురు. ఇప్పుడు అన్నారు కదా వన్ సైడ్ పెట్టలేదని చెప్పి, మీరు ఎటకారంగా పెట్టి కావాలని తప్పు మార్గంలో అంటే అట్లా కనిపించినట్టు చెప్పి ప్రజలు ఇట్లయితే ఓటు ఖచ్చితంగా మళ్ళా ఇక మరీ ఫామ్ హౌస్ పరిపాలన అని పెడితే మళ్ళీ మా సిగ్గుపోతుంది, ఇది కరెక్ట్ కాదనుకుని కింద నొక్కుతారని వాళ్ళు అనుకోరు. పెట్టిందే వన్ సైడెడ్గా, దీన్ని తీసుకొచ్చి కావాలని వన్ సైడెడ్ కాదని ప్రూఫ్ చెప్తూ ఒక ఉదాహరణ ఉటంకిస్తూ చివరికైనా పీకింది ఏంటంటే పెట్టినాం మునిగినామని చెప్పాడు. మరి దమ్ము ఉంటే మీరు డైరెక్ట్గా కేసీఆర్ ఆర్ రేవంత్ ఎవరి పరిపాలన బాగుందని ఒక పోల్ పెట్టండి, ఎవరిది వస్తే వాళ్ళదే పారామీటర్ తీసుకోండి, అదే ప్రామాణికమైతే దాని లెక్కనే మాట్లాడదాము. మీకు వచ్చినాయి కదా 0 వచ్చిన సీట్ అని మీరు మురుస్తురు కదా, వాళ్ళకి 0 వచ్చింది ఓకే, మరి ఇప్పుడైతే ఒకసారి పెడితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
ఇక అది మళ్ళొకసారి దాని జోలికి కూడా పోరు, దాని జోలికి పోరు, దాని కథకు పోరు. ఇక మళ్ళొకసారి పోల్ అంటే మళ్ళీ అని పోలేరు కదా అంతరిగా ఏడా అని పోలు ఏమంటారు మైలపోలు తీస్తారాడ గాంధీ భవన్ కాడ ఎవడన్నా అన్నా ఈసారి పోలు పెడదాము మళ్ళీ ఒకసారి పబ్లిక్ని అడుగుదామా అంటే అని మైలపోలు అంతా తీస్తారాడ, ఒక్కరిని కూడా విడిచిపెట్టరాడ. రేవంత్ రెడ్డికి అసలే తిక్కలు ఉన్నాడు. ఈ అమ్మాయి ఇటు మంత్రులు సపోర్ట్ చేస్తలేరు, అటు ఎమ్మెల్యేలు చక్కగా పనిచేస్తలేరు, అధిష్టానం నుంచి పెద్ద సపోర్ట్ లేదు, ఇక్కడ పైసలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి. ఓ దిక్కు ఈ కేసీఆర్ ఏంది కేటీఆర్ ఏంది వీళ్ళు నా మీద పడ్డారు అని ఈ టెన్షన్ ఆయన ఉంటే ఇప్పుడు వీళ్ళు పోయి మధ్యలో బుడుమంగళలో తేలి పోలు పెట్టినాం, పెట్టి ఏం చేసిర్రు, పోలు మైలపోలు తీపిచ్చిర్రు అంతే. రేవంత్ రెడ్డి మైలపోలు వెళ్ళింది ఈడ. లాస్ట్కి ఇప్పుడు మీరు తీస్తారు ఇక మళ్ళీ ఎవడన్నా కాంగ్రెస్ సోషల్ మీడియా మళ్ళీ ఒకసారి ఏదైనా ఒక పోలు పెడదాం అన్నా అంటే మీ మైలపోలు వెళ్తుంది ఆడ.